అహల్యకి పదహారు రోజుల పండుగకి సుభద్ర అన్ని ఏర్పాట్లు దగ్గర ఉండి పూర్తి చేస్తుంది. పంతులు గారు అబ్బాయిని అమ్మాయిని తీసుకురండి అని పిలుస్తూ ఉంటే నేను వెళ్ళి అత్తను తీసుకువస్తాను అని బుజ్జి అహల్యను తీసుకురావడానికి అహల్య గదికి వెళ్తాడు. ఇక అప్పుడే అదితి ఎలాగైనా సరే అహల్యను కింద పడేయాలి అని తన నడుం విరగొట్టాలని మెట్ల మీద పూసలు పడేస్తూ ఉంటుంది. అదంతా కూడా అవంతిక అవంతిక భర్త చూస్తూ ఉంటారు. ఇప్పుడు మెట్ల మీద నుండి జారిపడి అహల్య నడుం విరగొట్టుకుంటుందా అని అవంతిక భర్త అడుగుతూ ఉంటే నడుం విరగొట్టుకుంటుందో పై ఏకంగా పైకే పోతుందో అని ఎవరికి తెలుసు అని అవంతిక అంటూ ఉంటుంది. అహల్య మెట్లు దిగుతూ అలా కిందకి వస్తూ ఉంటే అందరూ కూడా చూస్తూ ఉంటారు. అదితి ఎప్పుడెప్పుడు ఆ పూసల మీద కాలు వేసి జారి పడుతుందా అని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. అదితి అనుకున్నట్లుగానే అహల్య ఆ పూసల మీద కాలు వేసి ఒక్కసారిగా అలా జారి కింద పడిపోబోతూ ఉంటుంది. దాంతో అత్త అంటూ బుజ్జి గట్టిగా అరుస్తాడు. అదితి నవ్వుతూ ఉంటుంది. మరి అతిథి చేసే పని వల్ల అహల్యకి ఏమైనా జరుగుతుందా? ఈ ప్రమాదం నుండి గౌతమ్ ఎలా కాపాడుతాడు? తెలుసుకోవాలని ఉంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి.